రైట్ సార్, ఇప్పుడు హైపర్ సెన్సిటివ్ న్యూమానిటీస్ అంటే ఏంటండి?
ఓకే. చాలా మంచి ప్రశ్న అండి. హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ అనేది మన ఇండియన్స్లో చాలా కామన్గా చూస్తున్న డిసీజ్, ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్య ఇది. సో ఇది హైపర్ సెన్సిటివ్ న్యూమోనైటిస్ అంటే ఏంటంటే మనం ఉండే వాతావరణంలో ఉండే డస్ట్ పార్టికల్స్ కానివ్వండి, అది తీసుకున్నప్పుడు దాని ద్వారా ఊపిరితిత్తుల్లో ఇన్ఫ్లమేషన్ వస్తుందన్నమాట. ఇన్ఫ్లమేషన్ వచ్చేసి మనకు ఊపిరి తీసుకోవడంలో కానివ్వండి సమస్యలు వస్తూ ఉంటాయి. సో ఈ హైపర్ సెన్సిటివ్ న్యూమోనైటిస్లో ఏమో పేరులోనే ఉంటుంది, హైపర్ సెన్సిటివిటీ అంటే ఎక్కువగా రియాక్ట్ అవ్వడం. సో ఈ డస్ట్ మనం తీసుకున్నప్పుడు వాతావరణంలో దానివల్ల ఊపిరితిత్తుల్లో రియాక్షన్స్ వస్తాయి. సో ఇందులో హైపర్ సెన్సిటివ్ న్యూమోనైటిస్లో రెండు రకాలు ఉంది, అక్యూట్ అండ్ క్రానిక్గా డివైడ్ చేస్తాము. సో దేని ద్వారా వస్తుంది, ఎటువంటి డస్ట్ పీల్చే వాళ్ళు ఇలాంటి హైపర్ సెన్సిటివ్ న్యూమోనైటిస్ చూస్తాము అంటే మెయిన్గా ఫార్మర్స్లో అండి. దీంట్లో చాలా రకాలు ఉంటాయి, ఫార్మర్స్ లంగ్ అని చెప్పి, లేకపోతే పీజియన్ బర్డ్ ఫ్యాన్సియర్స్ లంగ్స్ అని చెప్పేసి ఇలా చాలా రకాలు ఉంటాయి. సో ఈ హైపర్ సెన్సిటివ్ న్యూమోనైటిస్ ఎవరిలో వస్తుంది అంటే ఈ మామూలుగా మనం ఈ ఊరిలో వడ్లు పేర్చి వడ్లు పేరుస్తూ ఉంటారు, లేకపోతే పుప్పొడి, అది మనకి పుప్పొడి అనేది ఎక్కువ పీలుస్తూ ఉంటాము, లేకపోతే వరిగడ్డి మోపులు వేసే వాళ్ళలో కానివ్వండి, వరి అది తీసి మనం చేస్తూ ఉంటాం కదా, దా ఆ టైంలో ఆ డస్ట్ ఏదైతే ఉంటుందో ఆ వచ్చే డస్ట్ తీసుకునే పేషెంట్స్ వాళ్ళలో మనం ఎక్కువ ఈ హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ చూస్తూ ఉంటాం. అదేవిధంగా ఎయిర్ కూలర్స్లో అంటే సరిగ్గా ఎయిర్ కూలర్స్ క్లీన్ చేయని వాళ్ళకి, ఏసీస్ లాంగ్ టర్మ్ క్లీనింగ్ లేని వాళ్ళకి దాంట్లో ఉండే మనకు బ్యాక్టీరియా కానివ్వండి, ఫంగస్ కానీ మనం పీలవడం వల్ల ఈ హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ అని మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా కొంతమంది లైక్ టెక్స్టైల్ ఫ్యాక్టరీస్లో వర్క్ చేసే వాళ్ళు కాటన్ డస్ట్ వల్ల కానివ్వండి, షుగర్ కేన్ అంటే మన చెరుకుకి సంబంధించి ఆ పొడి దానికి సంబంధించి మనకు ఏదైతే పీలుస్తూ ఉంటారో వాటిలో ఉండే వాళ్ళకి మనం ఈ ఎక్కువ హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ అని చూస్తూ ఉంటాము. ఇండియాలో మెయిన్ కామన్గా ఫార్మర్స్లో అండ్ ఈ ఏసీస్లో ఎక్కువ ఉండే వాళ్ళు అయితే ఎయిర్ కూలర్స్, కూలర్లో వాటర్ సరిగ్గా చేంజ్ చేయకపోయినా కానీ దాంట్లో ఉండే బ్యాక్టీరియా ఫంగస్ పీలవడం వల్ల కానివ్వండి. అండ్ ఇంకోటి మెయిన్గా మనకు పెట్ యానిమల్స్ అంటే ఈ పౌల్ట్రీలో వర్క్ చేసే వాళ్ళు కానివ్వండి, మన కోళ్ళ ఫారంలో వర్క్ చేసే వాళ్ళు కానివ్వండి, పీజియన్స్కి మనము అవి వేస్తూ ఉంటాం చూసారా. సో ఆ పీజియన్ డస్ట్ వల్ల కూడా ఎక్కువగా మనం ఇది అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. అంటే ఆ రెక్కల నుంచి వచ్చే డస్ట్ కానివ్వండి, వాటి డ్రాపింగ్స్ అంటే పిట్ట రెట్టల నుంచి వచ్చే యాంటీజెన్స్ దాంట్లో ఉండే స్మెల్ వల్ల కూడా మనకు ఈ హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ని మనం గమనిస్తూ ఉంటాము. సో దీని లక్షణాలు ఏంటి హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్? నేను చెప్పినట్టు ఇది అది ఎక్స్పోజ్ అయినప్పుడు పేషెంట్కి generally within four to twelve hours, అంటే విత్ ఇన్ ట్వెల్వ్ అవర్స్లో పేషెంట్కి లైట్గా జ్వరం రానివ్వండి, లేకపోతే చిన్న ఫ్లూ లైక్ సిమ్టమ్స్ అంటాం, అంటే దగ్గు, జ్వరము, నీరసంగా చెప్తూ ఉంటారు. సో అది చాలామందికి తెలీదు, ఏదో మామూలుగా జ్వరం వచ్చిందనో లేకపోతే చిన్న ఫీవర్ వచ్చిందనో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. బట్ ఓవర్ the time కంటిన్యూస్గా ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళకి అది క్రానిక్ హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ స్టేజ్లోకి వెళ్తుంది. సో క్రానిక్ స్టేజ్లో ఏమవుతుందంటే మన శ్వాసనాళాలు మూసుకుపోవడం కానివ్వండి, పల్మనరీ మన లంగ్స్ లంగ్స్ గట్టిపడడం కానివ్వండి. సో ఇది మనం ఎలా డయాగ్నోస్ చేస్తాము అంటే మెయిన్గా ఎక్స్రే ద్వారా కానివ్వండి, లేకపోతే సిటీ స్కాన్లో మనకు దాంట్లో మార్పులు ఉంటాయి అన్నమాట, దాని ద్వారా కానివ్వండి, లేదు అంటే పిఎఫ్టీ ఇందాక నేను చెప్పినట్టు లంగ్ ఫంక్షన్ చేసి దీన్ని డయాగ్నోస్ చేస్తాము. సో దీని మెయిన్ ట్రీట్మెంట్ వచ్చేసి మనకు ఒక మినిమం టైం వరకు స్టీరాయిడ్స్ అనేవి ఇస్తామన్నమాట. Maybe six weeks to six months, depends on the patient severity అనమాట. దీనికి యాంటీబయాటిక్స్ అవి ఇవ్వకూడదు. సో ఈ హైపర్ సెన్సిటివ్ న్యూమోనైటిస్ అనేది అక్యూట్గా ఉండొచ్చు, క్రానిక్గా ఉండొచ్చు. సో మెయిన్గా ఇండియాలో ఇది ఆల్మోస్ట్ ఫైవ్ పర్సెంట్ పాపులేషన్లో హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ కేసెస్ చూడడం జరుగుతుంది. సో దీని గురించి చాలామందికి అవగాహన లేదు. సో దాని గురించి అందరూ తెలుసుకోవడం చాలా ఉత్తమం అండి ఇది.
Please subscribe to our YouTube channel.